హాయ్ ఫ్రెండ్స్, తక్కువ పదార్థాలతో వాడే డీప్ ఫ్రై చికెన్ కర్రీ ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఒక బాణీలో ఆయిల్ తీసుకోవాలి సరిపడా. మనం తీసుకున్న చికెన్ అయితే తీసుకొని ఏంటంటే చాలా బాగా కడగాలి. అది మనం 3 to 4 times hot వాటర్లో కానీ మామూలు వాటర్లో కానీ ఎలా అయితే అలాగా చాలా ఫ్రెష్గా అయితే కడుక్కొని దానికి సరిపడా ఆయిల్ అయితే తీసుకొని మనమైతే హీట్ అయిన తర్వాత ఏం చేయాలంటే డీప్ ఫ్రై కాబట్టి నేను ఇలా ఎలా వేస్తున్నాను, మీరు ఎలా చేస్తారు అనేది ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. అలాగే సరిపడంత ఆయిల్ తీసుకున్న తర్వాత దాని తర్వాత ఏంటంటే నేనైతే డైరెక్ట్గా చూసారు కదా వితౌట్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. చూడండి ఇలాగైతే ఏంటి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాస్త మనకి ఎక్కువ టైం ఉండాలి కాబట్టి వితౌట్ ఆనియన్స్ అయితే నేను చేస్తున్నాను చూడండి. ఇలా డైరెక్ట్గా మనం వేసేసుకోవాలి ఆయిల్లో. వేసుకున్న తర్వాత ఇంకేంటంటే మొత్తం అసలు అలాగే వేస్తూనే ఉన్న తర్వాత మొత్తం అదంతా కాసేపు అందులో ఆయిల్లో కలిపిన తర్వాత ఏమవుతుందంటే అందులో ఉన్న వాటర్ ఉన్నాయి కదా, మనం ఆల్రెడీ వాష్ చేస్తాం కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది, అంతా పోయేలాగా మనమైతే కాసేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని తర్వాత కలుపుకోవాలి. అది ఎలాగో నేను చూపిస్తాను, ఎక్కడైతే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదే అలాగే నచ్చితే కుదిరితే లైక్ చేయండి. చూసారు కదా ఇలా అవుతుందన్నమాట, ఇలా అవుతుంది. దాని తర్వాత మనం ఏం చేయాలంటే ఒక మనకు సరిపడంత ఇప్పుడు 1 kg అయితే నేను చికెన్ తీసుకున్నాను. దానికి సరిపడా మనమైతే ఒకటి 1 టేబుల్ స్పూన్ అయితే నేను పసుపు తీసుకున్నాను. అందుకే నేను పసుపు వేసుకుని 1 టేబుల్ స్పూన్ తీసుకున్న తర్వాత దాని తర్వాత మనం ఎలాగంటే మంచి కలుపుకోవాలి. దానిలో కూడా ఇంకా కొంచెం వాటర్ యాడ్ అవుతే ఏంటంటే కాసేపు మూత పెట్టకుండా ఉండాలని. మూత పెట్టకుండా ఉంటే ఏంటంటే అందులో ఉన్న వాటర్ అన్నీ ఆవిరి అయిపోయి బయటకు వెళ్ళిపోతాయి. లేకపోతే అది మళ్ళీ సూప్లో అలాగనే అవుతుందన్నమాట, అవుతుంది. అందుకే నేను చూడండి అసలు ఎక్కడ మూత కానీ ఏం పెట్టలేదు. తర్వాత ఎలాగా అనేది చెప్తాను. దాని తర్వాత ఒక 1 స్పూన్ టేబుల్ స్పూన్ అయితే మనం అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి అల్లం యాడ్ చేసిన తర్వాత మంచి చక్కగా కలుపుకోవాలి దాన్ని కూడా. అలా కలుపుకోవడం వల్ల మనకి మంచి సువాసన కానీ స్మెల్ కానీ వస్తుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన అల్లం అయితే బాగుంటుంది. బయట అంటే అది ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, ఇంతవరకు అయితే నేను ఎప్పుడు వాడలేదు. నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ అలా తీసుకుని వేసుకున్న తర్వాత దానికి సరిపడా అయితే నేను కారం అయితే వేస్తున్నాను. అది ఏంటంటే నేను వాడే కారం ఏంటంటే అది వితౌట్ సాల్ట్ అనేది ఉంటుంది. అంటే నేను ఉప్పు లేని కారం వాడతాను. దాని తర్వాత దానికి సరిపడా ఉప్పు అనేది నేను సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాను అని నేను ఏంటంటే ఇప్పుడైతే దానికి సరిపడా మనం ఎంత అయితే మనం ఎంత క్రిస్పీ కావాలనుకుంటే అంత తీసుకున్న తర్వాత నేను వితౌట్ సాల్ట్ కాబట్టి నేను కాస్త ఎక్కువ వేసుకున్నాను. దానికి సరిపడా 3 టేబుల్ స్పూన్స్ మీకు నచ్చినంత వేసుకొని దాని సరిపడా వేసుకుని దాని తర్వాత మళ్ళీ మనం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, చూసినాకే వెంటనే ఇలా అయిపోతుంది. ఇప్పుడు దాకా నేనైతే ఇప్పుడు దాకా నేను అంత హై ఫ్లేమ్లో పెట్టి చేసాను. చూసారు కదా, ఇలా కలిపితే ఇలా అవుతుంది. దాని తర్వాత అసలు నేను ఎక్కడ మూత పెట్టింది తెలియదు, ఎలా ఉడుకుతుందని మీరు అనుకుంటారు కదా, చూస్తూనే ఉండండి. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత అట్ లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంక నేను మనం ఇంట్లో తయారు చేసుకునేవన్నీ ధనియాల పొడి పౌడర్ కానీ అది మనకు ఎంత క్వాంటిటీ దానికి తగ్గట్టు తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, అలా యాడ్ చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి అలాగా. అప్పుడు మనకి ఏంటంటే ఉన్న వాటర్ అంతా కాకుండా దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. మీ ఎంత ఇష్టం ఉన్న వాళ్ళైతే యాడ్ ఎంత అవసరమో అంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను, 1 కేజీ కాబట్టి. ఇంక ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా కలిపితే మొత్తం హై ఫ్లేమ్తోనే పెట్టుకోవాలి మనం. దాని తర్వాత ఇది మొత్తం మనకున్న ఆయిల్లో ఉన్నంత వాటర్ అంతా ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు చికెన్కి. ఇంకేంటంటే మనం ఇప్పుడు బాగా దానిపైన క్యాప్ అనేది మూత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకుని ఒక 5 మినిట్స్ అలాగా అయిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసి చూస్తే మనకు డీప్గా ఇలా ఫ్రై అవుతుంది చూడండి. ఇలా ఫ్రై అవుతే చాలా బాగుంటుంది. ఇంకా మనకు గ్రేవీ అనేది తక్కువ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my video and please subscribe చేయండి ఫ్రెండ్స్. బాయ్.